నమస్తే, welcome to N H T V. సరిహద్దులు రాజకీయాల్లో మాత్రమే కాదు, ఆటల్లో కూడా Pakistan తన వక్రబుద్ధిని చాటుకుంటోంది. ఇంకా champions trophy షెడ్యూల్ను ఐసీసీ విడుదల చేయకముందే ట్రోఫీ టూర్ను ఖరారు చేస్తూ నవంబర్ పదహారు నుంచి కూడా ఆ దేశంలో టూర్ షెడ్యూల్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. అయితే ఇంకో ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే పీఓకే ప్రాంతంలో కూడా ఈ ఈ యొక్క షెడ్యూల్ను విడుదల చేయడం అనేది ఆసక్తిని కలిగిస్తుంది. ఇది కేవలం భారత్ను రెచ్చగొట్టడానికి మాత్రమే చేసినట్టుగా కనిపిస్తోంది. అసలు champions trophy Pakistan లో జరుగుతుందా, లేదు అసలు రద్దవుతుందా, భారత్లో జరుగుతుందా, సౌత్ ఆఫ్రికాలో జరుగుతుందా అనేది క్రీడా అభిమానులు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. Pakistan యొక్క ఈ చర్యను ఎలా చూడాలి? దీని మీద మనకి విశ్లేషణ అందించడానికి సీనియర్ స్పోర్ట్స్ జర్నలిస్ట్ అలాగే N H T V executive editor Shivaprasad గారు అందుబాటులో ఉన్నారు. శివప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
Pakistan మరొకసారి తన వక్రబుద్ధిని చాటుకుంది. సరే, బోర్డర్లో ఎలాగో ఎప్పుడు చేసేదే, ఇప్పుడు ఆటల్లో కూడా మొదలుపెట్టింది అనుకోవాలి మనం.
డెఫినెట్గా అట్టగా అనిపిస్తోంది. ఎందుకంటే ఇంతవరకు ఖరారు కాలేదు, ఐసీసీ ఏమీ చెప్పలేదు, షెడ్యూల్ చెప్పలేదు.
షెడ్యూల్
ఇండియా ఖచ్చితంగా వెళ్ళలేమనే విషయం క్లారిఫై చేసేసింది.
చెప్పేస్తున్నాం.
అక్కడ ఉండేటటువంటి ఉగ్రవాదం కారణంగా మేము అక్కడికి రావట్లేదు అనే విషయాన్ని చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పేసింది వాళ్ళకి. Number one point. Number two, దాని కారణాలను కూడా చూపించింది. గత మూడు నాలుగేళ్లుగా అక్కడ ఎటువంటి ఉగ్రవాద చర్యలు జరిగినాయి, ఏమేమి జరిగినాయి, వాటన్నిటి లిస్టు కూడా దాంతోపాటు పంపించింది ఐసీసీకి. కాబట్టి ఇంత ఖరాఖండిగా చెప్తున్నప్పుడు కాదనలేనటువంటి సత్యంగా అది కనిపిస్తోంది. మిగిలిన క్రికెట్ ఆడే సభ్య దేశాలు ఏవైతే ఉన్నాయో వాటికి దీని మీద వ్యతిరేకత ఉందా లేదా, వాళ్ళు అటెండ్ అవుతాయా లేదా అనే విషయంలో వాళ్ళ దగ్గర నుంచి ఎట్లాంటి క్లారిటీ కానీ లేకపోతే విమర్శలు కానీ ఏమీ లేవు. కానీ భారత్ వైపు నుంచి ఖచ్చితంగా ఉన్నాయి.
అవును,
ఇట్లాంటి నేపథ్యంలో ఇండియా కనుక దాంట్లో పార్టిసిపేట్ చేయకపోతే కాసుల వర్షం కురవడం అనేది అసాధ్యమైనటువంటి విషయం.
స్పాన్సర్స్ నుంచి కానీ ఇవన్నీ కూడా.
మిగిలిన ఎన్ని దేశాలన్నా ఆడలేని దాంట్లో స్పాన్సర్షిప్ కానీ ప్రసార హక్కులు కానీ వీటన్నిటిలోనూ చాలా భయంకరమైనటువంటి దెబ్బ పడుతుంది. ఇండియా ఆడితేనే క్రేజ్, అది లేకపోతే క్రేజ్ లేదు క్రికెట్కి. అది ఆస్ట్రేలియా కండక్ట్ చేయనివ్వండి, ఇంగ్లాండ్ కండక్ట్ చేయనివ్వండి, లేకపోతే వెస్టిండీస్ కండక్ట్ చేయనివ్వండి, భారత జట్టు ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. అది లేని పక్షంలో ఏముండదు. అట్లాంటి పరిస్థితుల్లో Pakistan తనంత తానుగానే షెడ్యూల్ ఇంకా రిలీజ్ కాకముందే అప్పుడే ట్రాఫీ టూర్ని షెడ్యూల్ చేసేసి, అది కూడా పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఎక్కడైతే ఉందో, ముఖ్యంగా హుంజా, ముజఫరాబాద్ ఇట్లాంటి ప్లేసెస్ ఎక్కడైతే పర్టికులర్గా స్కర్దు ఉద్రిక్తతలు లేకపోతే దీని మీద కొంత ఇబ్బంది కలిగించే వాతావరణాన్ని ఏదైతే క్రియేట్ చేస్తుందో అట్లాంటి చోట కావాలని ఇండియాని రెచ్చగొట్టడానికి మాత్రమే ఆ ప్రాంతంలో ఈ టూర్ పెట్టింది అని చెప్పి భావిస్తున్నారు.
స్కర్దు
అది పరోక్షమైనటువంటి కవ్వింపు చర్య. అంటే ఇంతకాలం కూడా స్పోర్ట్స్లో ఇటువంటి చెత్త లేదు.
దానికి పొలిటికల్కి ముడిపెట్టడం అనేది లేదు ఎప్పుడు కూడా. కానీ చివరికి వాటిలో కూడా ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి వ్యవస్థని, రెచ్చగొట్టే వ్యవహార శైలిని తీసుకురావడం Pakistan తనంతా తానే తన గొయ్యి తానే తవ్వుకుంటున్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఒకవేళ ఏదైనా అదర్ కంట్రీలో ఎక్కడన్నా, అంటే కొన్ని మ్యాచెస్ Pakistan లో, కొన్ని దుబాయ్లో కానీ, కొన్ని షార్జాలో కానీ అట్లా అట్లా ఏదన్నా పెట్టుకుందామని ఒకవేళ అనుకుంటే చివరికి దాన్ని కూడా తిరస్కరించేటటువంటి స్థితిని వాళ్ళు చర్య ద్వారా తీసుకొస్తున్నారు.
హైబ్రిడ్ మోడల్.
రెచ్చగొట్టాల్సిన అవసరం ఏముంది దాంట్లో? అంటే అది మా భూభాగ భూభాగం కదా అని అనొచ్చు. పాక్ ఆక్రమిత కాశ్మీర్ అనే విషయం అందరికీ తెలిసిన విషయమే.
అది డిస్ప్యూటెడ్ ఏరియా కదా.
అట్లాంటి చోట నువ్వు టూర్ చేయాల్సినటువంటి అవసరం ఏముంది?
అవును.
పర్టికులర్గా ఇంత సువిశాలమైనటువంటి Pakistan ఉండగా అక్కడే వెళ్ళి టూర్ చేయాల్సినటువంటి అవసరం ఏముంది? డెఫినెట్గా ఇది కవింపు చర్య. దీని ఇంపాక్ట్ Pakistan డెఫినెట్గా అనుభవించాల్సినటువంటి పరిస్థితి మాత్రం ఉంటుంది.
అయితే ఇప్పుడు దీనికి సంబంధించి బీసీసీఐ నుంచి కానీ లేకపోతే మన కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఎక్కడైనా ఏమైనా ట్వీట్స్ ద్వారా కానీ ఏమైనా రియాక్షన్స్ ఏమైనా వచ్చాయా? రియాక్ట్ అవుతారా లేకపోతే?
రియాక్ట్ కాకపోవచ్చు, ఎందుకంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్ అనే అంటున్నాను దాన్ని. యాక్చువల్గా మనం పూర్తిగా స్వాధీనం చేసుకునే వరకు, మనం మళ్ళీ దాన్ని మనకి తెచ్చుకునే వరకు పాక్ ఆక్రమిత కాశ్మీర్ Pakistan భూభాగం కాదు, పాక్ ఆక్రమితమైనటువంటి ప్రాంతం అది అని స్పష్టం. అయినా సరే వాళ్ళు ఆక్రమించుకుని ఉన్నారు కాబట్టి ప్రస్తుతానికి దాని మీద ఇటువంటి టూర్ మీద పెద్దగా కామెంట్ చేయకపోవచ్చు. ఇంటర్నల్గా దాని మీద డిస్కషన్ జరిగితే బీసీసీఐ నుంచి ఏమి ఉండదు.
అంటే అట్లీస్ట్ బీసీసీఐ నుంచి ఏమైనా ఉంటుందా?
ఉంటే ఉంటే ఒకవేళ కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదైనా ఉంటే ఉండాలి, కానీ బీసీసీఐ నుంచి ఉండే ఆస్కారం మాత్రం ఖచ్చితంగా లేదు.
ఇది క్రీడలకు సంబంధించినటువంటి విషయం కాదు కాబట్టి
ఆ ఇష్యూ బోర్డు దానికి అతీతంగా ఉంటుంది కాబట్టి వాడు చూపిస్తున్న కారణం కూడా Pakistan కి భారత్కి ఉన్నటువంటి వైరం కారణంగానో, లేకపోతే యుద్ధ వాతావరణం కారణంగానో, లేకపోతే ఇటీవల వచ్చినటువంటి డెవలప్మెంట్స్ కారణంగానో కాదు, సెక్యూరిటీ రీజన్స్ కారణంగా బీసీసీఐ దాన్ని తిరస్కరిస్తుంది.
సెక్యూరిటీ కన్సర్న్. అవును
ఎందుకంటే భారత ప్రభుత్వం కూడా దానికి అనుమతి ఇవ్వదు కాబట్టి. ఈ రెండు స్పష్టమైనటువంటి కారణాలు.
అవును.
మరి ఇంకో భయం ఏంటంటే ఐసీసీకి కనుక రేపొద్దున అమిత్ షా కుమారుడైనటువంటి షా ఎప్పుడైతే మీకు ప్రెసిడెంట్గా బాధ్యతలు తీసుకుంటాడో జైషా, ఆ తీసుకున్న రోజున భారత్కు అనుకూలంగా టర్న్ అవుతుందేమోననే భయం కూడా ఉంది వాళ్ళకి.
జైషా.
ఎందుకంటే బీసీసీఐకి నుంచి వెళ్ళిన వాడే కదా ఇక్కడికి, కాబట్టి అతను ఏమైనా అనుకూల నిర్ణయం తీసుకుంటాడేమో అనే భయం కూడా Pakistan కు ఉంది. అందువల్ల వీలైనంత తొందరగా వాడు చేసినా చేయకపోయినా, షెడ్యూల్ వాడు ఖరారు చేసినా చేయకపోయినా, వీడు ముందే టూర్ ప్రారంభించి మేమే చేస్తున్నామని చెప్పుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఒక రకంగా హాస్యాస్పదంగా కూడా ఉంది చూడడానికి కానీ వినటానికి కానీ.
అవును.
మరి ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది ఐసీసీ, ఏం జరుగుతుంది? తటస్థ వేదికల మీద ఆడడానికి ఒప్పుకుంటారా? ఒకవేళ అలా ఒప్పుకుంటే ఇండియా Pakistan రెండు ఫైనల్ చేరినాయి అనుకోండి, ఒకవేళ టూ థౌజండ్ సెవెంటీన్లో లాగా ఓవర్ అట్లా ఏదైనా జరిగితే ఒకవేళ అప్పుడు మరి Pakistan ఫైనల్ అక్కడ ఆడాల్సి వస్తుందిగా.
న్యూట్రల్ వెన్యూ ఓవల్ ఓవల్లో జరిగింది.
మరి దానికి Pakistan గవర్నమెంట్ ఒప్పుకుంటుందా? ఇవన్నీ కూడా చాలా ప్రశ్నలు ఉన్నాయి దీంట్లో. అతి తొందరలో ఇంకొక పదిహేను రోజుల్లో, ఎందుకంటే డిసెంబర్ ఫస్ట్కి వీళ్ళు కన్ఫర్మ్ చేయాలి ఈ సంగతి, Pakistan Pakistan కన్ఫర్మ్ చేయాలి.
ఐసీసీ Pakistan
అలా చేయకపోతే పోతుంది. అందువల్ల ఏంటంటే అదేదో నిర్ణయం తీసుకునేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి డిసెంబర్ ఫస్ట్ కల్లా ఇటు ఐసీసీ చెప్పాలి, ఇటు Pakistan కి చెప్పాలి. ఇవి చెప్పకపోతే మాత్రం టోర్నమెంట్ వేరే దేశానికి వెళ్ళిపోయే అవకాశం ఉంది. క్యాన్సిల్ చేస్తారని నేను అనుకోవట్లేదు బేసికల్గా, ఎందుకంటే టూ థౌజండ్ సెవెంటీన్ తర్వాత ఏడు సంవత్సరాల తర్వాత ఎనిమిదో సంవత్సరంలో జరుగుతుంది టోర్నమెంట్.
మళ్ళీ జరుగుతాం.
చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి టోర్నమెంట్ కాబట్టి అందులో ఈసారి ఛాంపియన్స్ ట్రోఫీకి ఒక సిగ్నిఫికెన్స్ కూడా ఉంది. ఆ రోజు టూ థౌజండ్ సెవెంటీన్లో ఇండియా Pakistan ఫైనల్ ఆడినాయి, Pakistan గెలిచింది, అది కూడా నూట ఎనభై పరుగుల భారీ తేడాతో.
Pakistan గెలిచింది. అవును
అందరూ ఫెయిలే, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, ధోని అందరూ విఫలమయ్యారు, ఒక హార్దిక్ పాండ్యా తప్ప.
అవును.
హార్దిక్ పాండ్యా ఒకటే డెబ్బై ఆరు డెబ్బై ఎనిమిది కొట్టాడు. మనం చాలా తక్కువ స్కోర్కి అవుట్ అయ్యాం. దానికి ప్రతీకారం తీర్చుకోవాలని భారత జట్టు ఉవ్విళ్ళూరుతోంది. ముఖ్యంగా టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన తర్వాత మీరు చూసారో లేదో, రోహిత్ శర్మ మాట్లాడేటప్పుడు రెండు లక్ష్యాలు ఉన్నాయి, W T C
World test championship, champions trophy.
Champions trophy. అందువల్ల they are very much preparing for the Champions Trophy. అందువల్ల డెఫినెట్గా ఈసారి Champions Trophy గెలవడానికి ప్రయత్నం చేస్తుంది ఇండియా కూడా. అది కూడా Pakistan ఫైనల్కి వస్తే అటు నుంచి ఇంకా మజాగా ఉంటుంది కాబట్టి రసవత్తరమైనటువంటి పోరు చూసే అవకాశం ఉంటుంది దాంట్లో. అందువలన Champions Trophy క్యాన్సిల్ చేస్తారని మాత్రం నేను అనుకోవట్లేదు.
సరే, ఇప్పుడు మీరు అన్నట్టుగా భద్రతా కారణాలని చూపించి ఐసీసీ లేదు Pakistan లో మనం నిర్వహించలేం, అయితే సౌత్ ఆఫ్రికాలోనో లేకపోతే భారత్లోనో కొన్ని మ్యాచ్లు అక్కడ కొన్ని మ్యాచ్లు అక్కడ నిర్వహిస్తామని చెప్తే Pakistan అప్పుడు ఏం చేస్తుంది? ఆడుతుందా లేకపోతే వాళ్ళు మా దేశం రానప్పుడు మేము అక్కడికి ఎందుకు వెళ్ళాలనేటువంటి మొండి పట్టుకుపోయే అవకాశం ఉందా?
Pakistan అట్టా అంటే వాళ్ళకే నష్టం.
వాళ్ళకే నష్టం.
B C C I is the richest board అండి వరల్డ్ క్రికెట్లో.
అవును
మిగిలిన ఏ కంట్రీకి ఇంత ఆర్థికపరమైనటువంటి బలం లేదు, క్రేజ్ కూడా లేదు.
అవును
ఇండియా టీం ఎట్లా అన్నా అండి, ఇండియా టీంకి ఉన్నటువంటి క్రేజ్ లేదు వరల్డ్ వైడ్. అందువల్ల ఏంటంటే Pakistan మీద రావడానికి ఆస్కారం లేదు. రాకపోతే వాళ్ళే నష్టపోతారు, కానీ వెళ్ళకపోతే భారతే నష్టపోరు. ఒకవేళ తెగించి చివరికి లేదా Pakistan వాళ్ళు మేము పెట్టుకుంటాం ఇండియా లేకుండా అని అనుకున్నారనుకోండి, వాళ్ళు భారీ ఎత్తున నష్టం వాళ్ళు నష్టపోవాల్సి వస్తుంది.
నష్టపోవాల్సి వస్తుంది.
తటస్థ వేదికలు కనుక ఒప్పుకోకపోతే దీని ద్వారా వచ్చేటటువంటి ఐదు వందల నలభై ఎనిమిది కోట్లు లాస్ అవుతుంది Pakistan. ఎందుకంటే హక్కులు వాళ్ళకు ఉన్నాయి ఇప్పుడు.
అవును, హోస్టింగ్.
ఆ హక్కులే కనుక ఇప్పుడు వాళ్ళు కోల్పోయారనుకోండి, ఇంత భారీ ఎత్తున వాళ్ళకి లాస్ వస్తుంది. దేశము క్లిష్ట పరిస్థితుల్లో ఉంది, Pakistan Cricket బోర్డు అంతకంటే క్లిష్ట పరిస్థితుల్లో ఉంది.
అవును అవును,
ప్లేయర్ల మధ్య విపరీతమైనటువంటి గందరగోళాలు, మనస్పర్ధలు ఉన్నాయి.
మనస్పర్ధలు
వాళ్ళలో వాళ్ళు తిట్టుకునేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. మాజీ క్రికెటర్స్ అందరూ విపరీతంగా దుమ్మెత్తిపోసినటువంటి సందర్భాలు చూసాం మనం. ముఖ్యంగా బంగ్లాదేశ్ చేతిలో ఓడిపోయిన తర్వాత భయంకరమైనటువంటి విమర్శలన్నీ కూడా ఎదుర్కొన్నారు వాళ్ళు.
ఓడిపోయిన తర్వాత
ఇటువంటి కండిషన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి వాళ్ళకి డబ్బులు కూడా చాలా ఇంపార్టెంట్. అందువల్ల పైకి మేకపోతు గాంభీర్యాన్ని మాత్రమే ప్రదర్శిస్తున్నారు తప్ప ఖచ్చితంగా దుబాయ్లో కానీ షార్జాలో కానీ వేరే చోట కానీ ఆడడానికి డెఫినెట్గా Pakistan Cricket బోర్డు అంగీకరించి తీరుతుందనేది నా ఉద్దేశం.
ఆర్థిక పరంగా చూసినా కూడా వాళ్ళకే అది మంచిది,
యా, మంచిది. సామాన్యం కాదు కదా, ఫైవ్ ఫార్టీ ఎయిట్ క్రోర్స్ అంటే మాటలు కాదు కదా.
ఎస్పెషల్లీ అలాంటి కండిషన్లో ఉన్నటువంటి Pakistan. బీసీసీఐ లాంటి మన రిచెస్ట్ క్రికెట్ బోర్డు కాబట్టి మనకి ఆడకపోయినా అది affordable, they can affordable, but Pakistan cannot afford.
నష్టమే లేదు, నష్టమే లేదు. Yeah correct.
అయితే మీరు అన్నారు ఇందాక ఆటల్లో ఇది వరకు ఇది లేదు అని చెప్పి, కానీ అప్పుడప్పుడు Pakistan ఆటగాళ్ళు పాత తరం ఆట ఓల్డ్ జనరేషన్ కానీ న్యూ జనరేషన్ కానీ, even T twenty world cup జరిగినప్పుడు కూడా ఐసీసీని తప్పుపట్టడం, పక్షపాత ధోరణిని చూపిస్తుందని అనడం కానీ, సూర్యకుమార్ యాదవ్ పట్టినటువంటి క్యాచ్ విషయంలో కానీ ఐసీసీ భారత్కి అనుకూలంగా వ్యవహరిస్తుంది అనేటువంటి ఆరోపణలు అక్కడి నుంచి వచ్చాయి. మీరు
యా, ఇప్పుడు దానికి ప్రతి మ్యాచ్కి కూడా ఒక సిస్టమ్ ఉంటుందండి. మీరు మరి బయట మనం ఎన్నైనా మాట్లాడచ్చు, ఈవెన్ ఆటగాళ్ళు కూడా మాట్లాడచ్చు, కానీ దానికి రిఫరీలు ఉంటారు, థర్డ్ ఎంపైర్ ఉంటారు, దానికి ఒక ప్యానల్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి.
అవును
ఎట్లా పడితే అట్లా ఉండదు చేయడానికి.
అవును
అది ఎవరి విషయంలోనైనా జరగచ్చు. ఇప్పుడు మీకు అంపైర్స్ కాల్ పెట్టుకున్నాం క్రికెట్లో, అంపైర్స్ కాల్ ఒకసారి ఇచ్చేసిన తర్వాత just missing the stump, just తగులుతూ వెళ్తుంది అనుకోండి, జస్ట్ టచ్ అవుతుంది, టచ్ అవ్వకుండా ఉండదు, స్టంప్కి టచ్ అవుతుంది. కానీ దాన్ని అంపైర్స్ కాల్ కింద దాన్ని ఒకవేళ వాడు అవుట్ ఇస్తే అవుట్, not out ఇస్తే not out,
అది రాంగ్ డెసిషన్ అని తెలిసినా కూడా ఇంకంతే అంతే.
అంతే, ఏం చేయలేము. That is umpires call, అంతే. అట్లాగే క్రికెట్లో కూడా it's decision of the third umpire. ఇట్లాంటి సందర్భాలు Pakistan లో అయితే భయంకరంగా జరిగినాయి. నాకు ఇయర్ గుర్తులేదు, దాదాపు ఎయిటీ నైన్ నైంటీ ఆ ప్రాంతాలు అనుకుంటా ఇండియన్ టీము Pakistan లో పర్యటించింది, టెస్ట్ టీం పర్యటించినప్పుడు ఖైజర్ హయత్, షాకూర్ రాణా అని ఇద్దరు అంపైర్లు ఉన్నారు వాళ్ళకి. ఇద్దరు అంపైర్లు ఆ మ్యాచ్కి అంపైరింగ్ చేస్తున్నారు. అయితే ఆ రోజు ఇండియా చాలా మంచి స్ట్రాంగ్గా ఉంది, మోహిందర్ అమర్నాథ్ మంచి అద్భుతమైనటువంటి ఫామ్లో ఉన్నాడు, గవాస్కర్ మంచి ఫామ్లో ఉన్నాడు, వెంగ్సర్కార్ మంచి ఫామ్లో ఉన్నాడు, భారీ ఎత్తున స్కోర్ చేసే అవకాశం ఉంది. అట్లాంటి సందర్భంలో ప్యాడ్కి తగిలితే అవుట్ ఇచ్చేశారు వాళ్ళిద్దరు, ఎండతో సంబంధం లేకుండా, ఆ ఎండ ఈ ఎండ అని కాదు, ఇద్దరు అంపైర్లు ప్యాడ్కి తగిలితే అవుట్ అంతే. అప్పటికి రివ్యూ సిస్టమ్స్ ఇవన్నీ లేవు కదా, ప్యాడ్కి తగిలితే అవుటే.
డిఆర్ఎస్ లేదు.
ఏది వికెట్ వదిలిపెట్టి రెండు అడుగులు యువతలకు వచ్చి ముందుకు వచ్చి దాన్ని డిఫెండ్ చేస్తే కూడా ప్యాడ్కి తగిలితే అవుట్. అట్లాంటి కండిషన్లో మోహిందర్ అమర్నాథ్ ప్యాడ్కి అసలు తగలకుండా ఆడి ఆడి డెబ్బై ఎనిమిదో ఎనభై ఎనిమిదో కొట్టినట్టు గుర్తు నాకు, కరెక్ట్ ఎగ్జాక్ట్లీ నాకు గుర్తులేదు. ఆ నెక్స్ట్ డే పేపర్లో వచ్చిన హెడ్డింగ్ చెప్తే మీరు ఆశ్చర్యపోతారు, the moving finger moves India survives అని హెడ్డింగ్ పెట్టారు. The moving finger moves, it's always moving but India survives అని పెట్టారు హెడ్డింగ్. ఏదో ఒకసారి ఎవరితోనో గవాస్కర్తోనో ఎవరితోనో ఏదో ఎట్లా మంచి మంచి టీం బిల్డప్ చేయాలంటే ఏం చేయాలి అని అడిగితే కైజర్ హయత్ కానీ షాకూర్ రాణాని కానీ పెట్టుకుంటే మీరు అద్భుతమైన టీం అయిపోతుందని చెప్పారు.
సెటైరికల్గా
వాళ్ళు ఎంపైరింగ్కి వస్తే చాలు, వేరే టీం అద్భుతమైన టీమేనండి. అంత అంత భయంకరమైన చేసినటువంటి సందర్భాలు Pakistan లో ఉన్నాయి. అందువల్ల వాళ్ళు ఆటకి సంబంధించి ఇంకా విమర్శలు చేయడం కూడా పర్లేదు పర్లేదు తీసుకోవచ్చు దాన్ని.
చాలా
కానీ ఎక్కడైతే మీరు ఆక్రమిత కాశ్మీర్ ప్రాంతం ఎక్కడైతే ఉందో కావాలని అక్కడ షెడ్యూలింగ్ చేసి ఈ ఛాంపియన్స్ ట్రోఫీని, అంటే మేము లాస్ట్ టైం ఇండియా మీద గెలిచాం, మేము గెలుచుకున్నటువంటి కప్ ఇది, అది మళ్ళీ మేమే హోస్ట్ చేస్తున్నాం ఇక్కడ, అందుకని మా కప్పు మీకు చూపిస్తున్నాం అని చెప్పి భారత్ని పరోక్షంగా గేలి చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు
చూపించుకోవడానికి పీఓకేలో చేయడం ద్వారా వాళ్ళ దేశంలో ఇంకెక్కడ చేసుకున్నా అభ్యంతరం ఏం లేదు.
చేయడం ద్వారా. ఇప్పుడు ఆటలు అనేవి ఆటలు అనేవి మన చేతుల్లో ఉండేవి కావు. ఎవరు బెటర్గా ఆడితే వాళ్ళు గెలుస్తారు.
ఆ రోజున ఎవరు బెటర్గా ఆడితే వాళ్ళు
ఆ రోజు ఆ రోజు ఉన్నటువంటి వికెట్ కండిషన్స్, లేకపోతే మానసికమైనటువంటి స్థితి, ఇవన్నీ కూడా అనేక రకాలైనటువంటి దాంట్లో దోహదం చేస్తాయి. అందువల్ల ఎవరు గెలిచారనే సమస్య కాదు, స్పోర్ట్ స్పోర్ట్గానే చూడాలి.
అంతే.
అంతేగాని దాన్ని రాజకీయాల్లోకి చొప్పించి ఇండియాని ఏదో ఎగతాళి చేయాలనేటటువంటి నేచర్తో చేస్తున్నటువంటి ఇటువంటి టూర్ మాత్రం చాలా గర్హనీయం, చాలా ఖండనీయం, చాలా తప్పిదం వాళ్ళు చేస్తున్నారు.
గతంలో కూడా Pakistan కొన్ని ఆరోపణలు చేసినట్టు నాకు గుర్తు. ఐసీసీలో భారత్ అండ్ ఆస్ట్రేలియా ఈ రెండు దేశాలు గుత్తాధిపత్యాన్ని ప్రదర్శిస్తున్నాయి, వీళ్ళు చెప్పినట్టే మిగతా అన్ని దేశాలు నడుచుకోవాలా అని క్వశ్చన్ చేశాయి. ఈ ఆరోపణలో ఈ విమర్శలు ఎంతవరకు వస్తాయి?
మరి మరి అట్లయితే ఇంగ్లాండ్ ఏం చేయాలి? మరి England Mecca of Lords, Mecca of cricket is Lord's.
అవును,
వాళ్ళు వెస్టిండీస్ ఏమన్నారో తెలుసా? ఫస్ట్ వరల్డ్ కప్కి వచ్చేటప్పుడు వాళ్ళ తలకాయ తీసుకెళ్ళి కింద పాతి పెడతాం కింద అన్నారు. దానికి వాళ్ళేం అనలా, వెస్టిండీస్ వాళ్ళు ఏం అనలా. రెండు వరల్డ్ కప్లు గెలుచుకుని వెళ్ళిపోయారు.
మూడోది కూడా గెలవాల్సింది.
సెవెంటీ ఫైవ్ సెవెంటీ నైన్ రెండు, మూడోది కూడా గెలిచేవాళ్ళే ఇండియా అడ్డుపడకపోతే అడ్డుపడకపోతే.
అవును, ఇండియా అడ్డుపడకపోతే. అవును,
మరి వాళ్ళ ఆధిపత్యం చాలా కాలం పాటు నడిచిందిగా. వరల్డ్లో ఇప్పుడు ఉన్నటువంటి వన్ ఆఫ్ the best టీమ్స్లో India and Australia రెండు బెస్ట్ టీమ్స్. ప్రతి డబ్ల్యూటీసీ దాంట్లో కూడా ఈ రెండే టాప్ టీమ్స్గా ఉంటున్నాయి యాక్చువల్గా. ఈసారి ఏమవుతుందో తెలియదు కానీ ఈ రెండే టాప్ టీమ్స్గా ఉంటున్నాయి. అందువల్ల వాళ్ళ ఆధిపత్యం చలాయిస్తున్నారు అంటే ఎవరు టాప్ టీమ్స్ అయితే, ఎవరికి వాళ్ళు వైజ్ క్రేజ్ ఉంటే, ఎవరు వస్తే ప్రేక్షకులు అటెండ్ అవుతారనుకుంటే వాళ్ళు బెస్ట్ టీమ్స్గా ఉంటాయి న్యాచురల్గా. దాన్ని వాళ్ళు అనుభవిస్తున్నారు.
ఆటపరంగానే కాదు, కంట్రిబ్యూషన్ కూడా చూడాలి.
మరి చూడాలి మరి.
ఆస్ట్రేలియా క్రికెట్ బోర్డు నుంచి ఎంత రెవెన్యూ జనరేట్ అవుతుంది, వాళ్ళకున్న క్రేజ్ ఏంటి, అలాగే బీసీసీఐ నుంచి భారత ఆటగాళ్ళ నుంచి ఎంత క్రేజ్ ఉంది, ఎక్కడికి వెళ్ళినా ధోని కాబట్టి వాటెవర్ it is, ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్ కదా.
ఇప్పుడు ఇప్పుడు ఇన్ని లీగులు ఐపీఎల్ వచ్చిన తర్వాత అనేక దేశాలు వాళ్ళ సొంత లీగులు స్టార్ట్ చేసినాయి. మరి ఆ లీగులకి ఐపీఎల్కి పోల్చండి మీరు ఒకసారి.
Pakistan లో కూడా ఉంది లీగ్.
అదే మరి ఎంతమంది క్రికెటర్స్ అక్కడ ఆడుతున్నారు, ఇక్కడ ఎంతమంది క్రికెటర్స్ ఆడుతున్నారు? అది కదా బీసీసీఐకి ఉన్నటువంటి క్రేజ్, ఇండియాకు ఉన్నటువంటి క్రేజ్ అది కదా మరి.
మరి దాంతో ఎట్లా కంపేర్ చేస్తావు? అందువల్ల మాకు లేదనేటటువంటి ఒక అక్కసు మాత్రమే వాళ్ళు వెళ్ళగక్కుతున్నారు తప్ప ప్రయోజనం లేదు.
అక్కసు
కానీ స్పోర్ట్ని స్పోర్ట్గా అట్టు పెడితే అది మర్యాదకరం. దాన్ని ఇట్లా ఈ రకమైనటువంటి వైఖరితో ఇప్పుడు ఏదైతే చేయబోతున్నారో champions trophy ప్రదర్శన పీఓకేలో చేయడం అనేది మాత్రం చాలా కావాలని చేయడం, అది మాత్రం చాలా దారుణమైనటువంటి అంశం, చాలా గర్హనీయమైనటువంటి అంశం.
శివప్రసాద్ గారు, చూద్దాం మరి. ప్రస్తుతానికైతే చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. అసలు మీరు అన్నట్టు రద్దు చేయకపోవచ్చు. Pakistan లో నిర్వహించడానికి, Pakistan వెళ్ళడానికి భారత్ అంగీకరించలేదు, ఖరాఖండిగా చెప్పేసి అది కన్ఫర్మ్.
అది కన్ఫామ్, అది కన్ఫామ్. యా,
ఇక ఎక్కడ జరుగుతుంది? మల్టిపుల్ వెన్యూస్లో జరుగుతుందా, భారత్లో జరుగుతుందా, సౌత్ ఆఫ్రికాలో జరుగుతుందా, మీరు అన్నట్టు షార్జా, దుబాయ్ లాంటి న్యూట్రల్ వెన్యూస్లో జరుగుతాయి. ఇవన్నీ కూడా మనకి మేబీ మీరు అన్నట్టుగా డిసెంబర్ ఫస్ట్ ఆ తేదీ నాటికి ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది.
అవకాశం ఉంది.
Let's wait and see. Thank you very much for joining us. ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. Keep watching N H T V. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.